మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. ప్రతి శుక్రవారము ఉపవాసము ఉంటూ స్వస్థతల కొరకు, ఎన్నో సమస్యల నుండి విడుదల విముక్తి పొందడానికి దేవుని సన్నిధికి వెళుతున్న ప్రియమైన దేవుని విశ్వాసులారా, సిలువనాథుడైన యేసుక్రీస్తు మనందరిపై స్వస్థత ఆశీర్వాదములు కుమ్మరించును గాక. ఆమెన్. 2025 మే 30వ తేదీ ఆఖరి శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దేవుని వాక్య వాగ్దానము యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనము. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు ఉపవాసము ఉండి మనకు మాదిరి చూపినారు. మనం ఎన్నిసార్లు ప్రార్థించినను ఆ ప్రార్థనకు శక్తి సరిపోకపోవచ్చు. అయితే శక్తిగల ప్రార్థన దేవుని సన్నిధికి చేరి మనల్ని స్వస్థపరచును, మనకు రక్షణ కలుగజేస్తూ ఉంది. అయితే ఉపవాసంతో కూడిన కన్నీటి ప్రార్థన చేస్తే అనారోగ్యంలో నుండి స్వస్థత ఇచ్చి, సైతాను శోధనలను లయము చేసి, యేసు రక్తంలో మనకు విజయం ఇచ్చును. ప్రతి శుక్రవారము మరియు వేరే రోజులలో కూడా స్వస్థతశాలలలో, దేవాలయములలో ఉపవాస ప్రార్థనలు, స్వస్థత ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఆదివారము ఆరాధనకే భారముగా వెళ్ళేవారు మనలో కొందరు ఉంటారు. వారైతే కనీసం అడుగు పెట్టడం అనేదే ఉండదు. అలాగైతే ఇట్టి శోధన నుండి ఎలా మనకు, మన కుటుంబాలకు ఎంతో ఆశీర్వాదాలు, స్వస్థతలు కుమ్మరించబడతాయి? ఎప్పుడైనా యోచించారా? కోనేటి వంటి స్వస్థతలను ఇచ్చే స్వస్థతశాలలకు అడుగు పెట్టలేని వారముగా మనలో కొందరు ఎందుకు ఉంటున్నాము? స్వస్థత అనేది దేవుని బిడ్డలమైన మనకు ఆయన ఇచ్చే స్వాస్థ్యమే. నీకు మరలా ఆరోగ్యం ఇత్తును, మీకు స్వస్థత పరుతును అని దేవుని నమ్ముకున్న వారముగా మనకు ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. నేను ఆరోగ్యం కోల్పోయానని చింతపడవద్దు. ఆర్థిక సమస్యలపై బెంగపడవద్దు. బిడ్డల భవిష్యత్తుపై ఆందోళన చెందవద్దు. కుటుంబ పోషణపై దిగులు పడవద్దు. ఏ సమస్యలలో ఉన్నామో ఎరిగిన దేవుడు ఆయనే. ఎంత పెద్ద సమస్య అయినా ఆయన ఎదుట మనం మోకరించి చెప్పుకోగలగాలి. తిరిగి నూరంతల ఆశీర్వాదం ఇచ్చేవాడు ఆయనే. మన అతిక్రమములకు ఆయన గాయములు పొంది ఉన్నారు. కావున ఆయన గాయముల వలననే మనకు స్వస్థత.
వాటి ద్వారానే మనము స్వస్థపరచబడుచున్నాము. ఆత్మలో స్వస్థత, కుటుంబంలో స్వస్థత, ఆర్థికముగా విడుదల, వ్యాధులలో స్వస్థత, వీటన్నిటి నుంచి మనం విడుదల చేయడానికి యేసు రక్తమే మనకు క్రయధనముగా యేసుక్రీస్తు ప్రభువు చెల్లించి ఉన్నాడు. కావున మనము హృదయశుద్ధి కలిగి దేవుని ఎదుట మొరపెట్టుకునే వారముగా ఉంటే తప్పక స్వస్థతలు ఇచ్చి పరిశుద్ధులనుగా చేయును. ఎటువంటి గాఢాంధకారపు లోయలో ఉన్నా దేవుని ఎదుట మొర్రపెట్టుకొని ప్రతి తలాంతును ఆయన బిడ్డలముగా అందుకొనగలిగే భాగ్యములను దేవాది దేవుడైన యేసుక్రీస్తు మనెల్లరకు అనుగ్రహించి నిరంతరము వాటిని నిలుపుకునే ధన్యతలతో నడిపించును గాక. ఆమెన్. ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువా, ఈ శుక్రవారం ప్రార్థనలో పాల్గొన్న నీ ప్రియ విశ్వాసులు అందరిపై నీ చల్లని దీవెనలు కుమ్మరించి ఆశీర్వదించి స్వస్థపరచుము. నీకు సమీపంలో ఉండి మొరపెట్టుచున్న నీ బిడ్డలందరి యొక్క మనవులను ఆలకించి నెరవేర్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు ఇచ్చిన వాక్య వాగ్దానము విని ఉన్న మా చెవులలో నుండి శరీరంలోనికి దూరి అస్వస్థతగా ఉన్న ప్రతి అవయవమును స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం పొందే విధముగా నీ కృపలో అనుగ్రహించుము. ఈ శుక్రవారము నీవు ఇచ్చే స్వస్థతలు, రక్షణ, ప్రార్థనల నెరవేర్పుల కొరకై, ఎన్నో సమస్యల విడుదల కొరకై మేము ప్రార్థించుచుండగా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వాదములు కుమ్మరించి ఆదుకొనుమని వేడుకొనుచున్నాము. మా దోషములు క్షమించే గొప్ప న్యాయాధిపతి, నీకు లెక్కలేనన్ని ప్రణతులు చెల్లించుచున్నాము. పరమవైద్యుడు అయిన తండ్రి, మాలో ఎందరినో రోగములు వేటాడుచున్నవి. వాటిని నీ వాక్కు ద్వారా బాగుచేసి రూపుమాపి సాక్షులుగా నిలవబెట్టుము. మా ఆరోగ్యములపై సైతానుకు అధికారం ఇయ్యక కాపాడుము. అనుకొనని రీతిగా ఆరోగ్యము చెడగా నీవు అనుకొనని రీతిగా స్వస్థపరిచి గొప్పగా స్వస్థపరచువాడు కనుక నీకు స్తోత్రములు. మాలో ఎందరో ఎన్నో ప్రార్థనలను కోరుచున్నాము గనుక అట్టి ప్రార్థనలన్నీ ఆలకించుము. మా మనవులన్నీ నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఏ బిడ్డ అయితే నీకు సమీపంగా ఉండి మొరపెట్టుచున్నారో వారందరినీ నీవు క్షమించి కాపాడి రక్షించి నీ బిడ్డలుగా ఏవైతే కోరుచున్నామో కోరుకున్న వాటికంటే అధికముగా దయచేసి అనుగ్రహించి నీ బిడ్డలుగా సంతృప్తిపరచుము. మా కుటుంబాలను, మా బిడ్డలను ఉన్నతముగా నడిపించుము. బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయము. ఉద్యోగములు కావలసిన వారికి ఉద్యోగములను, ఉద్యోగంలో ప్రమోషన్లు కావలసిన వారికి ప్రమోషన్లను దయచేయము. కోర్టు కేసులలో చిక్కులలో ఉన్నవారికి చిక్కులు విడదీయము. సొంత గృహము లేని వారికి గృహములను దయచేయము. అద్దె గృహములలో ఉన్నవారికి అద్దెని కట్టే శక్తి ఇమ్ము.
విదేశాలలో ఉన్న వారికి నీ సంపూర్ణమైన కాపుదలతో నడిపించుము. ప్రయాణములు చేయుచున్న వారిని సురక్షితముగా చేర్చుము. వివాహములు కాని వారికి మంచి జతలను సమకూర్చుము. కుటుంబాల కలహాలలో ఉన్న వారికి న్యాయాధిపతిగా న్యాయము తీర్చుము. విడిపోయిన కుటుంబాలను కట్టుము. పరీక్షలలో ఉత్తీర్ణులు కాకుండా ఉన్నవారికి మీ యొక్క ఆదరణ దయచేసి మరొక ప్రయత్నం చేయుచుండగా గొప్ప విజయం దయచేయు. ఎవరైతే బిడ్డలు ఉత్తీర్ణులయ్యారో ఎటువైపు వెళ్ళవలనో ఆ మార్గములను సరళపరచుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు, ముక్కుకు సంబంధించిన వ్యాధులు, చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్లకు సంబంధించిన వ్యాధులు, ముఖమునకు సంబంధించిన వ్యాధులు, నోరుకు సంబంధించిన వ్యాధులు, గొంతుకకు సంబంధించిన వ్యాధులు, మెడకు సంబంధించిన వ్యాధులు, భుజములకు సంబంధించిన వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, కండరములకు సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయమునకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధులు, గర్భాశయ దోషములు, వెన్ను నొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చుతగ్గులు, వివిధ రకాలైన జ్వరములు, ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పట్టి పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తముతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. చంటి బిడ్డల నుండి ముసలివారి వరకు అందరిపై నీ దీవెనల వర్షము కుమ్మరించుము. నీ బోధకులను మంచి బోధకులుగా చేసి మా ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు జ్ఞానముతో నింపుము. సంఘములను, సువార్థికులను, ప్రార్థనాపరులను దీవించుము. ఎన్ని మార్గముల ద్వారా సువార్త వెళ్ళుచున్నదో అన్ని మార్గములను ఆశీర్వదించి వర్ధిల్ల చేయుము. ఈ మార్గము ద్వారా ఈ సువార్త పని చేయుచున్న నీ బిడ్డలైన మా అందరికీ నూరంతల ఫలములు అనుగ్రహించుము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రభువా, నీకు సమీపముగా ఉండి మొరపెట్టుచుండగా మమ్ములను పేరు పెట్టి పిలిచినవాడా, ప్రతి బిడ్డను గొప్ప సాక్షులుగా నిలుపుమని నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుచున్నారని నమ్ముచున్నాము. గంగా భవానీ గారి కుటుంబం కొరకు ప్రార్థన చేయుచున్నాము. తనకు, తన భర్తకు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి స్వస్థపరచుము. తన కుమార్తె మస్కట్లో ఉండి ఉపాధి పొందుచూ ఉండగా నీ దూతలను తోడుగా నిలుపుము. ఇంకా ఎవరైతే నీ బిడ్డలు ఒంటరిగా స్వదేశాలలోనూ విదేశాల్లోనూ ఉండి దిగులు చెందుతున్నారో వారందరిపై నీ కృపా వర్షము కుమ్మరింప చేయుము, ధైర్యం ఇచ్చి బలపరచుము. కువైట్లో ఉన్న నానిబాబు గారిని, వారి కుటుంబము ఇండియా వచ్చుచుండగా సురక్షితముగా నడిపించుము. అన్ని పనులలో తోడుగా ఉండుము. అనిత గారిని, చుక్క శిరీష గారిని, రాధా గారిని, రాధా సత్యం గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటు వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాల సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గొల్లపల్లి పుష్ప గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనాకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, కృష్ణవేణి గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, నాగమణి గారిని, ఆదర్శ గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింపచేయుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున సంపూర్ణ స్వస్థతలు, ఆత్మీయ శారీరక ఫలములు, నూరంతల ఆశీర్వాదములు విజయుడైన యేసుక్రీస్తు మన ఎల్లరిపై కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా నా ఎడల నీ చిత్తము తెలియచేయుము, తెలియచేయుము. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా.